Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో కొంతమంది రైతులు ఏంటంటే మా ఆవులకి దానా కరెక్ట్గా ఇస్తున్నాము, పచ్చిగడ్డి ఎండుగడ్డి బాగా ఇస్తున్నాము, అయినా కూడా ఎందుకో తెలీదు ముందు ఈతలో బాగా పాలు ఇచ్చేది, కానీ ఈ ఈతలు సరిగ్గా పాలు ఇవ్వట్లేదు. దీనికి ఏం చేయాలి, ఎన్ని మందులు వాడినా సరిగ్గా లాభం లేకుండా ఉంది, ఏదైనా సరే ఇంటి చిట్కాలు ఉంటే చెప్పండి అనేసి అనుకుంటూ ఉంటారు. ఇంటి చిట్కా ఏదైనా సరే ఇంటి చిట్కాలు ఉంటే బాగుండు, ఏదైనా సరే ఒక ట్రీట్మెంట్ జరిగితే బాగుండు, మంచి ఫలితం వచ్చే విధంగా జరిగితే బాగుండు అనుకుంటా ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి the best result వచ్చే విధంగా ఈరోజు నేను ఒక రెమెడీని అయితే చెప్తాను. దీన్ని మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో కొన్ని అంటే కొన్ని ఐటమ్స్ అండి, చాలా అయితే అవసరం లేదు మనకు. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి మీరు ఈ రెమెడీని తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్ని కనుక మీరు యూస్ చేస్తే మీ ఆవులు లేదా గేదెలు పాలిచ్చే దాన్ని చూస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. మేము తయారు చేసిన దాంట్లో ఏమున్నాయిరా బాబు, ఇంతగా రిజల్ట్ వచ్చింది, ఇంత బాగా పాలిస్తూ ఉంది. సో తెలియకన్నా ము ముందుగా తెలుసుంటే బాగుండేది కదా, అనవసరంగా తెలుసుకోలేకపోయానే అనేసి బాధపడతారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఆ రెమెడీ ఏంటో తెలుసుకునేసి ఇప్పటి నుంచి మీరు ఆ ఆవుకి ఇవ్వడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవులు గడ్డి బాగానే తింటున్నాయి, దానా బాగా ఇస్తున్నాము, అయినా కూడా ఎందుకు పాలు సరిగ్గా ఇవ్వట్లేదు అంటే కనుక వాటి యొక్క బాడీలో హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్గా ఉండటం అనమాట. హార్మోన్స్ యొక్క సమతుల్యం వల్ల అవి సరిగ్గా పాలు ఇవ్వలేవన్నమాట. అలాగే మనం ఇచ్చిన గడ్డి, మనం ఇచ్చిన దానా అనేది వాటి కడుపులో సరిగ్గా జీర్ణం అవ్వకపోవటం అనమాట. మనం తిన్న ఆహారం ఏదైనా సరే మనకు జీర్ణం అవుతేనే మనకు శక్తి లభిస్తుంది, దాని ద్వారా మనం పని చేయగలుగుతాం. కానీ అది జీర్ణం అవ్వకపోతే ఏమవుతుంది, మనకు గ్యాస్ ట్రబుల్గా మారుతుంది, రకరకాలైన రోగాలు వస్తాయి కదా. సో సేమ్ అదే విధంగానే మనం ఇచ్చే దానా కానీ గడ్డి కానీ అరగకపోతే అవి పాలు ఇవ్వలేవన్నమాట. సో అందుకోసమే ఆ గడ్డి అరిగేదానికి మనం ఇచ్చిండే ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ దానా ఏదైతే ఉందో అది గడ్డి అరిగి బాడీలో అది పాలలాగా మారటానికి ఒక ప్రోడక్ట్ని అయితే మీతో చెప్తానమాట. ప్రోడక్ట్ కూడా కాదండి, ఇది ఒక రెమెడీ అనమాట. మనకు మనమే తయారు చేసుకోవచ్చు, ఈజీ. సో ఏంటి ఆ రెమెడీ అంటే కనుక ఫస్ట్ ఒక పది లేదా పదిహేను నిమ్మకాయలను తీసుకోండి. అవి కూడా బాగా మాగినటువంటివి, ఎల్లో కలర్లో ఉంటాయి చూసారా. సో వాటిని పదహైదు నుంచి పది నుంచి పదహైదు వరకు తీసుకునేసి బాగా రసంని పిండేసి విత్తనాలు తీసేసి ఒక గ్లాస్లో పెట్టుకోండి. నెక్స్ట్ పది వంద వంద గ్రాముల బెల్లంని తీసుకోండి. ఈ బెల్లాన్ని ఒక లీటర్ నీళ్ళల్లో వేసేసి బాగా పాకం చేయండి, ఓకేనా? పాకం పట్టాలన్నమాట. సో పాకం పట్టిన తర్వాత వంద గ్రాముల సోపు గింజల్ని బాగా పౌడర్ చేసేసి ఈ పాకంలో వేసి బాగా కలబెట్టండి. ఆ తర్వాత మీరు నిమ్మరసం ఉంది కదా, సో దీన్ని అందులో వేసేసి బాగా కలబెట్టండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆవాల నూనె. సో దీన్ని కూడా ఒక పది గ్రాములు తీసుకునేసి మీరు పాకం పట్టిన ఆ పాకంలో ఇది వేసేసి బాగా కలబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. సో దీన్ని మీరు ఏం చేయాలంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు కనుక మీ ఆవుకు లేదా గేదెలకు ఇచ్చినట్టయితే కనుక ఈజీగా పాల దిగుబడి అనేది పెరుగుతుందన్నమాట. ఈ విధంగా ఎన్ని రోజులు చేయాలంటే ఒక వారం చేయండి, లేదా పది రోజులు చేయండి. సో మీకు ఖర్చుతో కూడుకున్న పని అనుకోకుండా ఉంటే కనుక ఇంకొక పది రోజులు కనుక చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో మీరు యూజ్ చేసిన ఈ రెమెడీలో ఏమేమి ఉన్నాయి, అసలు ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్కి మీ ఆవులు ఎందుకు పాలు ఎక్కువ ఇస్తాయి అంటే కనుక ఇప్పుడు నేను చెప్తాను వినండి. సో ఆ నిమ్మరసం ఉంది కదండి, సో దీంట్లో ఏంటంటే మనకి అసిడిటీని తగ్గిస్తుంది అనమాట. I mean ఏదైనా సరే మన బాడీలో అరగకుండా ఏదైనా ఉన్నా, ఏదైనా చెడు బ్యాక్టీరియా ఉన్నా వాటి మొత్తాన్ని పోగొట్టేస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే సోపు గింజలు ఉన్నాయి కదండి, సో ఇవి తిన్న గడ్డిని తీసుకున్న దానాన్ని అరిగించి శక్తిలాగా మార్చడానికి, అదేవిధంగా పాలలాగా మార్చడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఎన్నో రకాలైన ఔషధ గుణాలు ఈ సోపు గింజల్లో ఉన్నాయి. అఫ్కోర్స్ మనం కూడా తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా బిర్యానీ తిన్నా, చికెన్ మటన్ ఎక్కువ తిన్నా కూడా ఈ సోపు గింజల్ని తీసుకుంటాం కదా. ఎందుకంటే కనుక బాడీలో ఉన్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని అరి కరిగించడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సేమ్ అలాగే ఆవులకి పశువులకి కూడా చేస్తాయన్నమాట. ఓకేనా? ఆ విధంగా మనకు హెల్ప్ చేస్తుంది అనమాట. మస్టర్డ్ ఆయిల్లో ఏంటంటే పాల దిగుబడిని పెంచే విధంగా ఎన్నో రకాలైన ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి ఇందులో ఉంటాయన్నమాట. సో అందుకోసమే మస్టర్డ్ ఆయిల్ని మనం యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఇన్ని రకాలైన ఉపయోగాలు కలిగిస్తాయి కాబట్టి ఈ రెమెడీలో యూజ్ చేయమని చెప్పాను. ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ అనేది పక్కాగా వస్తుంది. ఆ తర్వాత కంటిన్యూ మీరే చేస్తారనమాట, నేను వద్దన్నా కూడా మీరే చేస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇదంతా కాదు, ఏదైనా సింపుల్ వే కావాలి అనుకుంటే ఐదు నిమిషాల్లోనే పాల దిగుబడిని పెంచాలి. ఎలా అంటే కనుక మీరు చూసే ఉంటారు, ఆడవాళ్ళకు కూడా పాలు అనేటివి సరిగ్గా రాకపోతే వెల్లుల్లిని తినమంటారు. వెల్లుల్లిని కనుక బాగా తింటే పాల దిగుబడి కూడా బాగా ఉంటుంది తల్లులకి కదా. సో సేమ్ అదే విధంగానే ఆవులకు కూడా పాల దిగుబడి ఎక్కువగా పెరగాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ఒక చిట్కాని యూస్ చేయండి. ఏం లేదండి, గోధుమ పిండిని ఏంటంటే ఇంత ముద్దను తీసుకోండి, అంటే ఒక హాఫ్ కిలో అనుకోండి, బాగా మెత్తగా కలిపేసి రెండు ఉండల్లాగా సపరేట్ చేయండి. ఒకటి పొద్దునకి, ఒకటి సాయంత్రం అనమాట. సో ఈ ఉండల్ని అట్లే పెట్టేయకూడదు. ఒక నిమ్మకాయని తీసుకునేసి కొంచెం కట్ చేయండి. సో కట్ చేసి దాన్ని అలాగే ఆ గోధుమ పిండి ఉండ ఉంది కదా, సో దాంట్లో పెట్టేసి ఆ గోధుమ పిండితో కప్పేసి కొంచెం పలచాగా చేయండి. నెక్స్ట్ ఇంకో ఉండలో కూడా సేమ్ అదే విధంగా చేసేసి మనం చపాతీని ఏ విధంగా కాల్చుకుంటామో అదే విధంగా. సో ఈ గోధుమ పిండిని ఏం చేయాలంటే నిమ్మకాయ కలిపిన తర్వాత కొంచెం చపాతీలాగా రుద్దుకునేసి లైట్గా వేడి చేసేసి చల్లారిపోయిన తర్వాత ఆవులకి ఆ నీళ్ళల్లో వేసినా సరే డైరెక్ట్గా తినిపించినా సరే ఓకే. ఈ విధంగా చేస్తే పాల దిగుబడి అనేది బాగా జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఐదు రోజులు లేదా పది రోజులు కనుక చేస్తే పాల దిగుబడి అనేది వండర్ఫుల్గా పెరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ట్రై చేయండి. ఓకేనా? సో ఇవన్నీ చేసినప్పటికీ కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే కొన్ని ఉన్నాయండి. ఏంటంటే మీ ఆవుల పైన ఈగలు, దోమలు, జోరీగలు ఇలాంటివి కూర్చోకుండా చూసుకోండి. సో ఇవి కూర్చున్నంత మాత్రాన పాల దిగుబడి తగ్గిపోతుందని కాదండి, అవి స్ట్రెస్కు ఫీల్ అయ్యి కొంచెం కొంచెం ఒక టూ పర్సెంట్ వరకు పాల దిగుబడిని తగ్గించడానికి అవకాశం ఉందన్నమాట. సో అందుకోసం ఇవి లేకుండా చూసుకోండి. అదేవిధంగా పిడుదులు, గోమార్లు ఇవి కూడా ఉండకూడదు అనమాట. అట్ the same time ఏంటంటే గర్భసంచికి సంబంధించిన ఇన్ఫెక్షన్లు కొన్ని పశువులలో మనం చూస్తూ ఉంటాం. అలాంటి ఇన్ఫెక్షన్లు కూడా లేకుండా చూసుకోండి. సో ఇలాంటి ఇన్ఫెక్షన్లు, కొన్ని రకాలైన రోగాలు ఇవి ఉంటే కనుక ఏమవుతుందంటే మనం ఎన్ని రకాలైన ఔషధ గుణాలు కలిగినటువంటి రెసిపీస్ ఇచ్చినప్పటికీ కూడా అవి సరిగ్గా పనిచేయవు అనమాట. సో ఇన్ఫెక్షన్ ఉంటే కనుక ఏది పనిచేయదండి. మనం కూడా అంతే, లోపల మనకు ఫీవర్ ఉంటే కనుక మనం ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా, ఎంత హెల్తీగా ఉండాలనుకున్నా కూడా అస్సలు ఉండలేమన్నమాట. అనవసరంగా సన్నగా అయిపోతుంటాం, అనవసరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది, అనవసరంగా హెయిర్ లాస్ అనేది అవుతూ ఉంటుంది కదా. సో సేమ్ అదే విధంగానే ఆవులకు కనుక లోపల ఇన్ఫెక్షన్లు ఉన్నా, ఏదైనా రోగాలు ఉన్నా కూడా మనం ఎన్ని రకాలైన రెసిపీలు ఇచ్చినా కూడా అవి సరిగ్గా పాల దిగుబడిని చూపించలేవన్నమాట. సో అందుకోసమే ఈ ప్రాసెస్ అంతటిని కూడా మీరు పెట్టండి ఆవులకి. నేను చెప్పిన సో నేను చెప్పిన రెసిపీలన్నీ కూడా మీరు ఆవులకు పెట్టండి. కానీ దాంతోపాటు ఎలాంటి రకాలైన రోగాలు, జబ్బులు, ఇన్ఫెక్షన్లు లేకుండా కొంచెం జాగ్రత్తగా మీరు తీసుకున్నట్టయితే మీ పశువులలో హండ్రెడ్ పర్సెంట్ పాల దిగుబడిని మీరు చూస్తారనమాట. సో మీరు ఎంత గడ్డి ఇచ్చాము, మేము ఎంత దానా ఇచ్చాము అనేది కాకుండా ఇచ్చినది అది అరిగి ఎలా బాడీకి పడతా ఉంది, పట్టినది ఎలా పాల దిగుబడిని ఇస్తూ ఉంది అనేది కనుక గమనించుకున్నట్టయితే మీకు పాడి పరిశ్రమలో ఎలాంటి నష్టాలు లేకుండా మీరు సేఫ్గా సక్సెస్ఫుల్ అవుతారనమాట. ఓకేనా? సో ఇంతే గైస్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.